మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అయితే యాభై అరవై కిలోనే ఇస్తారు
ఎటు
అప్పుడు ఉండే బిడ్డ తక్కువ.
పడతారు.
నేను కూడా వంద రెండు కిలోలు, వందకు రెండు
వేములకొండ.
వెమ్ముల కొండ దిక్కా?
కిలోలు. మళ్ళా ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి కదా.
మా
ఒక బొడి చేపలు, బొమ్మ చేపలు చూడు, పొడి చేపలు, రొయ్యలు, బొమ్మ చేపలు అవి కూడా చూడు. ఒక రెండు పొట్లాలు తీసుకో, ఉంటాయి కదా ఇప్పుడు. ఇప్పుడు అవసరానికి వండుకోవచ్చు.
ఇంతేనా?
వస్తా అంటున్నావు కదా,
అంతే ఉండు. రెండు కొట్టాలా? రెండు ఉండని.
ఇక పచ్చడికే అవి ఇక ఆరబెట్టి పోతా, గుట్టకు పోవాలి.
పచ్చడి పెడతావా? సన్నగా పోయి పచ్చడి.
ఇవేం పచ్చి
పచ్చడికు రెండు మూడు కిలోలు తీసుకొని పెట్టాలక్క.
వచ్చే వారం వస్తట్టున్నావు కదా,
మొత్తం
అసలు ఎట్లా వస్తుంది?
రార్రి జరా.
వచ్చినప్పుడు వస్తుందా? అప్పుడు కూడా చెప్పింది నాకు, కానీ అప్పుడే బంద్ అయింది. కాళ్ళ నొప్పులు ఎక్కువ వచ్చి అక్కడే
మా ఊరు సైడ్ మస్తుగా తిని ఇక్కడ వచ్చి మా ఆయన అంటే ఇదంతా రిస్క్ అనేసి తినేదేడు.
పిలుస్తావు, నన్ను వస్తలేవు. ఎంతసేపు అడిగినా మా దగ్గర జోకి మళ్ళీ అలా వీటి కిలో జోకినా మా దగ్గర జోకితే నువ్వు వచ్చినాక గీకుదామని అలా.
ఇంకా
నీళ్ళు మన
ఇంకా ఇచ్చేయి, రెండు వందలకి ఇచ్చేయి, రెండు వందలకి ఇచ్చా
ఇది ఎట్లా చెప్తా చూడు నా తల్లి. ఆడికే నేను ఇంకా నూట డెబ్బై అమ్మేసి నీకు యాభై లెక్క. సరే ఎప్పుడు తీసుకో.
ఇచ్చేయి. ఇక ఏ చిల్లర ఏమి ఇస్తావు పొద్దు పొద్దుగాల.
గిన్నెలు ఎన్ని వేసుకుంటావు? గిన్నెలు కవర్లు లేవా ఏం లేవా?
అయ్యో పట్టుకో, డబ్బులు అయితే తీసుకో.
పోయి కడుక్కోపోరా ఇంట్లో తీసుకోకు, ఆడ లోపల నీళ్ళు వస్తుంది. గిన్నెలు లేపరా మళ్ళీ కడుక్కో.
హాయ్ గైస్, టైం వచ్చేసి టెన్ ఎయిట్ మినిట్స్ అవుతుంది. ఇవైతే మార్నింగ్ టెన్ థర్టీకి రూమ్లో ఫ్యాన్ వేసి ఆరబెట్టి సకల పొద్దు నేను నైట్ ఫైవ్ థర్టీ టైం. చేపలు అయితే మొత్తం ఒట్టి చేపలు లెక్క అయినాయి. ఈ పచ్చడి పెడితే ఎట్టెట్టుంటాయో ఏమో. అయ్యో ఆరని సైడ్ ఆరలే ఆరలేగా అంటే ఇవేమో ఆరని ఫ్యాన్ లేని సైడు, హోల్సిన సైడ్, ఇదైతే బయట సైడ్ ఒట్టిగా అయినాయి. ఇవైతే తలకాయలు అన్ని ముక్కలు ముక్కలు చేసి ఇవ్వాలి ఇక నూనెలో. ఏ టైం అవుతుందో ఏమో. ఈరోజు అయితే చేపల పచ్చడి అయితే పెడదామని ఫిక్స్ అయినంటే ఫిక్స్ అయినాయి అంతే. టైం ఏ టైం అయినా పర్లేదు. మా బాబుకి ఎటు స్కూల్ లేదు, మా పాపకు ఎయిట్ థర్టీకి కాబట్టి ఏముంది, గంటసేపట్లో రెడీ చేద్దాం. ఇక్కడైతే పెట్టిన నూనె పోసిన. ఇక ఈరోజు సండే మస్తు రష్ ఉంటుంది అనేది చేసుకోలే.
మరి మీరు గుడికి ఎందుకు పోయారు?
నాకు అర్థం కాలేదు ఎందుకంటే. ఫస్ట్ అయితే కొన్ని కొన్ని వేయించి ఇక మళ్ళీ అన్నీ ఒకటేసారి వేస్తే అన్నీ ఉడకని కూడా ఉడికేలాగా ఉడుకుతాయి అనేసి అన్నీ ఒకసారి వేసిన. మంచిగా డీప్ ఫ్రై అయినాయి, మురుకులు లెక్క కరకరలాడినాయి. ఈ ఉప్పు కారం పట్టకుండా అట్లా కూడా తినచ్చు, కానీ మరి అట్లా ఎట్లా తింటాం అనేసి ఇట్లా గోలిచ్చి పెట్టిన. చాలాసేపు అయితే చేసిన. లాస్ట్కి అసలు టెన్ ఫార్టీ టెన్ ఫిఫ్టీ అయినట్టుంది ఫైనల్కి వచ్చే టైం. నేనైతే ఇక విలేజ్ స్టైల్నే వేసిన. మా అమ్మ వాళ్ళు కూడా విలేజ్లోనే ఉంటారు కాబట్టి అన్ని ఆడంబరాలు అవి వేయకుండా న్యాచురల్గా మా మమ్మీ ఎట్లా చేస్తుందో అట్లనే చేసిన. నూనెలో డీప్ ఫ్రై చేసి అన్నం మాత్రం ఇక ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ అంతే, మసాలా ఇవైతేనే పచ్చడి బాగుంటుంది. ఇక జీలకర్ర పొడి, మెంతుల పొడి ఇవన్నీ వేసాకల్లా గ్రేవీ ఎక్కువ అవుతుంది కానీ టేస్ట్ కూడా మంచిగానే అవుతుండొచ్చు. కానీ ఖరాబ్ అయింది అనుకో, ఇక రెండు వందలు పెట్టి కొన్నా పానం అంతా కలకల అంటుంది అనేసి న్యాచురల్గా ఇవి ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టి ఓన్లీ తలకాయలు కొంచెం వీటిని ఓపెన్ మధ్యలో పెట్టి ఇట్లా డీప్ ఫ్రై చేసిన ఓన్లీ తలకాయలు మట్టుకు. అవైతే మస్తు చిల్లింది నూనె. మీరు కూడా జర జాగ్రత్తగా ఉండి వేయండి. అప్పుడప్పుడు రాని వంటలే కాదు, వచ్చిన వంటలు కూడా వీడియోలో పెడతా. ఎక్కిరేయడానికి అయితే ఫస్ట్ ఉంటారు మా ఫ్రెండ్స్ అయితే, ఇంకా పేర్లు చెప్పండి. అయితే అన్నీ డీప్ ఫ్రై అయినాయి. న్యాచురల్ అప్పటిదప్పుడు వేసిన అల్లం వెల్లిగడ్డ అయితే బాగుంటుంది అనేసి అప్పటిదప్పుడే ఎల్లిపాయలు తీసి అల్లంగికి వేసిన. నూనె కాగిన తర్వాత కాగే ఉంది అది ఇప్పటిదాకా అన్నీ డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఈ అల్లం వెల్లిగడ్డ వేసిన. అల్లం వెల్లిగడ్డ వేసిన తర్వాత ముక్కలన్నీ వేసిన అదే ఆయిల్లో. ఇక గ్యాస్ ఆఫ్ చేసినాక గ్యాస్ ఆఫ్ చేసే వేసిన ఇవన్నీ. వీటితో పాటు ఒక స్పూన్ మసాలా, గరం మసాలా. ఇంకా న్యాచురల్గా ఎక్కువ ఆడంబరం ఏం పెట్టకుండా న్యాచురల్గా వేసిన గరం మసాలా. ఇదైతే ఓన్లీ గరం మసాలానే, ధనియాలు జీలకర్ర పొడి ఏం లేకుండా. దాని తగ్గట్టుగా ఇక మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత. నేనైతే మేము నార్మల్గానే తింటాం. ఆ పచ్చడి కాబట్టి ఎక్కువ వేసుకుని అట్లాగైనా రెండు మూడు స్పూన్లు వేసిన. మాకు అంటుంది ఇలా ఇంకా కొంచెం కారం వేసేది ఉండే, ఉట్టుటిగానే తినాల్సి వస్తట్టుంది, అన్నంలో తినేటట్టు లేదు, ఓన్లీ పప్పులకు నంచుకొని తినేటట్టుంది అనేసి అన్నది. ఎట్టయితుంది అమ్మ కారం ఎక్కువ తింటే కడుపులో మంటలేస్తుంది అనేసి ఇట్లా న్యాచురల్గా అయింది. మీరు కూడా వీలైతే చేసుకోండి, మీరు చేసుకోండి. నా వీడియో చూసి అయితే చెయ్యండి, చేసుకొని చెయ్యండి ఖచ్చితంగా. ఇంతే ఇక కా మంచిగా ముక్క ముక్కకు పట్టేటట్టు కలిపి పెట్టేస్తే అయిపోతుంది. ఇదైతే మ్యాక్సిమం ఒక వన్ మంత్ అట్లా ఉంటుంది. కాకపోతే వన్ మంత్ దాకా ఉంచుతాము, టెన్ డేస్ వస్తుంది వాళ్ళు, వన్ వీక్ వస్తుంది వాళ్ళు.
ముక్క ముక్క కారం పెట్టి ఎంత కమ్మగా కనబడుతుంది, కండ్లకే ఇట్లా తినాలని నోరు ఊరుతుంది. రాత్రి తిందాం అనుకున్నా కానీ అమ్మో వద్దులే అనేసి ఇక మార్నింగ్ వరకు చూసి ఆఫ్టర్నూన్ తిన్నాం. Okay, please like and share and subscribe.